మూడులో వాస్తవంగా ఈ రూమ్లో పెట్టాను.
ఏంది ఏం చేస్తున్నాడు?
ఈ బైక్
ఈ మధ్యకాలంలో జరిగిన దొంగతనాల గురించి మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో
ఇంకా ఇంకా
క్లోజప్
ఉన్న క్రైమ్ టీమ్స్ మన కోవూరు సిఆర్ ఆధ్వర్యంలో బై పోయిన బైకుల గురించి నిఘా పెట్టడం జరిగింది. వాటి మీద
వద్దురా వద్దురా అప్ప వద్దురా.
వాళ్ళ క్రైమ్ పార్టీ చేసిన వర్క్లో మనకి ఈరోజు ముగ్గురు ముద్దాయిలు దొరికారు. వాళ్ళు ఆత్మకూరు చెందిన గోగుల ఆదర్శ్, అలానే సుహాన్ బాబు, గోవింద. ఈ ముగ్గురు
నా నా క్లోజప్ రావాలరా.
మన కోవూరు పోలీస్ స్టేషన్లో మూడు బైకులు, అలానే ఇందుకూరుపేట రెండు బైకులు, అలానే నెల్లూరు రూరల్ పిఎస్లో రెండు రెండు బైకులు, బుచ్చి, పొదలకూరు, ఉదయగిరిలో కూడా బైక్స్ దొంగతనం చేయడం జరిగింది.
అదే
వాళ్ళు వీళ్ళు దొంగిలించిన బైకుల్ని మన ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ ద్వారా కన్ఫెషన్ ద్వారా రికవర్ చేయడం జరిగింది.
క్లోజప్ తీసుకుంటావా?
ముఖ్యంగా ఈ పోయిన దొంగతనంలోని బైకుల గురించి ఎస్పీ గారు క్లూస్ టీమ్ ద్వారా, అలానే మన క్రైమ్ టీం ద్వారా ఈ సీసీ ఫుటేజ్ ద్వారా కూడా బ్యాకప్ చేయటం జరిగింది. దీని ద్వారా మా ఇన్స్పెక్టర్ కోవూరు ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టుకొని దీంట్లో సీ సీసీ కెమెరాల ద్వారా పోయిన బళ్ళని నంబర్ల ద్వారా ట్రేస్ చేయడం జరిగింది. ముఖ్యంగా సీసీ కెమెరాల యొక్క ఉపయోగం ఏంటో జిల్లాలో మన ఎస్పీ గారు కానీ గతంలో పనిచేసిన ఆఫీసర్స్ కూడా సీసీ కెమెరాలు పెట్టడం ద్వారా టౌన్లో కానీ ఎక్కడైనా ఎనీ ప్లేస్లో దొంగతనాలు కావచ్చు, క్రైమ్ కావచ్చు, మనకి క్రైమ్ డిటెక్షన్లో ముఖ్య భూమిక అవి పోషిస్తున్నాయి. కాబట్టి అందరూ సీసీ కెమెరాలు పెట్టుకోవాలని ఈరోజు కూడా మాకు ఎస్పీ గారు దేవాలయాల దొంగతనాలు, వివిధ ప్రాంతాల్లో జరిగే దొంగతనాల గురించి ముఖ్యంగా సీసీ కెమెరాల ఇన్స్టలేషన్లో పబ్లిక్ భాగస్వామ్యంతో ప్రోత్సాహకరంగా చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పారు. ఈ పది బళ్ళ రికవరీలో మాత్రం మా సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ క్రైమ్ పార్టీ సీసీ కెమెరాల సీసీ ఫుటేజ్ ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఎస్పీ గారు ప్రత్యేకంగా నన్ను పంపించి వారికి అభినందనలు తెలియజేయమన్నారు. ప్రత్యేక రివార్డులు కూడా వాళ్ళకి ప్రకటించారు. Thank you.
కార్లో నుంచి వీడియో తీసి ఎస్పీ మేడం గారికి ఫార్వర్డ్ చేశారు. అది మేడం ఇంటర్న్ నాకు పంపించారు, ఎంక్వైరీ చేసి వెరిఫై చేయమని. వెరిఫై చేస్తే ఆ అబ్బాయి వెహికల్ నెంబర్ లేదు. సీసీ కెమెరాల ద్వారా ఇన్ఫర్మేషన్ కనుక్కొని ఆ అబ్బాయిని పట్టుకోవడం జరిగింది. ఆ బండి వేరే వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్నాడని చెప్పారు. వాడిని కూడా పట్టుకొని వస్తే అది దొంగ బండి అని తెలిసింది. దాని మీద కూడా ఒక కేసు నమోదు చేశాం. అతన్ని కూడా కోర్టుకు హాజరుపరుస్తున్నాం. ఎవరైనా ఎట్లాంటి ప్రమాదకరమైన బైక్లో విన్యాసాలు చేసే వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. వాళ్ళ వెహికల్స్ కూడా సీజ్ చేస్తాం.
మీ ఆధ్వర్యంలో ఇది మూడోసారి మంచి రికవరీ.
Thank you.